స్టైల్లో చికెన్ బిర్యాని, చాలా చాలా టేస్టీ అయిన చికెన్ బిర్యాని ఇంట్లోనే సింపుల్గా ఏ ప్రిజర్వేటివ్స్ లేకుండా, ఏ కలర్స్ వాడకుండా ఇలా సింపుల్గా చేసుకోండి ఇంట్లో ఉన్న వాటితోనే. ఒక గ్లాస్ బియ్యాన్ని, బాస్మతి బియ్యాన్ని ఒక గిన్నెలో పోసుకోవాలి. బాస్మతి బియ్యాన్ని నీళ్ళల్లో ఒక రెండు సార్లు కడిగి నీళ్ళను వంచేసేయాలి. దాంట్లో ఏమైనా నల్లగా నీళ్ళు వస్తే ఇలా వంచేసేయాలి. ఒక రెండు సార్లు కడిగిన తర్వాత మళ్ళీ మనం మంచి నీళ్ళను పోసి పెట్టుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్ళను, మంచి నీళ్ళను పోసి పక్కన పెట్టాలి. మూత పెట్టి ఒక గంట సేపు అయినా నాననివ్వండి. మనం చికెన్ బిర్యానీకి, చికెన్ కర్రీకి రెండు గిన్నెల్లో తీసుకున్నాను. ఒకటి చికెన్ కర్రీకి, ఒకటి చికెన్ బిర్యానీకి సపరేట్గా తీసుకున్నాను. పావు కేజీ చికెన్, పావు కేజీ చికెన్. మెత్తగా ఉన్న పీసెస్ అనేది చికెన్ బిర్యానీకి, బో కొంచెం బో బోన్స్ ఉన్నవి చికెన్ కర్రీకి పక్కన తీసి పెట్టుకున్నాను. చికెన్ బిర్యానీకి కావాల్సిన చికెన్ని నీళ్ళతో కడిగి నీళ్ళను వంచేసేయాలి. తర్వాత దానిలో రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. మీరు టేస్ట్ని తగ్గట్టు, మీరు తినే కారాన్ని బట్టి ఉప్పు కారాలు అనేది వేసుకోండి. తర్వాత జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి అయినా వేసుకోవచ్చు. నేనైతే జీలకర్ర వేసాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. తర్వాత మసాలా దినుసులు మనం ఇవి బియ్యం కడిగే నీళ్ళలో వేసుకోవాలి. సాజీర ఒక స్పూను, యాలకులు ఒక రెండు, లవంగాలు రెండు ఒక నాలుగు, దాల్చిన చెక్క ఒకటి, అనాస పువ్వు ఒకటి, మార్వా మరాఠీ మొగ్గ ఒకటి, జాపత్రి ఒకటి. అన్నిటిని మనం బియ్యం కడిగిన నీళ్ళలో వేసుకోవాలి. మనం చికెన్ కర్రీకి మసాలా దినుసుని దంచి పక్కన పెట్టుకోవాలి. రెండు స్పూన్లు, ఒక స్పూన్ సాజీరా, ఒక రెండు యాలకులు, ఒక నాలుగు లవంగాలు, ఒక దాల్చిన చెక్క దంచి పొడి చేసుకొని వేసుకోవాలి. దానిలో ఒక స్పూన్ పెరుగు, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం దంచి పెట్టుకున్న గరం మసాలా కూడా వేసుకోవాలి. ఒక నిమ్మకాయ, చిన్న సైజు నిమ్మకాయని రసం పిన్ రసం తీసి గింజలు లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు నేను వేసింది దంచిన గరం మసాలా.
వేసుకొని మొత్తాన్ని కలిసేటట్టు కలుపుకొని ఒక స్పూన్ నూనె కూడా వేసుకొని కలిపి మూత పెట్టి ఒక అరగంట సేపు అయినా, మీకు టైం ఉంటే ఒక గంట సేపు అయినా నాననివ్వండి. తర్వాత మనం చికెన్ కర్రీకి చికెన్ని కడుక్కుందాము. చికెన్ కడిగి నీళ్ళను నీళ్ళను వంచేసేయాలి. తర్వాత మనం చికెన్ కర్రీకి రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి పొడుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోకి రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ సాజీర వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోండి. వేసుకొని కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద టమాటాలు అనేది ఉడకనివ్వండి. టమాటాలు మగ్గే వరకు మనం టమాటాలు మగ్గే వరకు మనం బాస్మతి రైస్ని ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాస్మతి రైస్లో ఒక స్పూన్ దొడ్డుప్పు కూడా వేసుకోవాలి. బగారా ఆకులను కూడా ఒక నాలుగు వేసుకొని ఉడికించాలి. చికెన్ కర్రీని చికెన్ వేసుకొని పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. ఉడికించిన తర్వాత మూత తీసి ఒక రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. తర్వాత మనం ధనియాల పొడితో కలిపి పెట్టుకున్న మసాలా, మనం చికెన్ మసాలా అదే మనం యాలకులు, సాజీరా, లవంగాలు దంచి పెట్టుకున్న మసాలాతో పాటు ధనియాల పొడిని కూడా వేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కొబ్బరి పొడిని కూడా వేసుకొని కొన్ని నీళ్ళని వేసుకొని చికెన్ అనేది ఉడికించి ఉడికించాలి. ముక్క అనేది మెత్తబడ్డ తర్వాత ఇలా పైన గార్నిష్ చేస్తే సరిపోతుంది. చాలా చాలా టేస్టీ అయిన చికెన్ కర్రీ అనేది రెడీ అయింది. మనం ఫ్రైడ్ ఆనియన్స్ చికెన్ బిర్యానీకి ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక నాలుగు ఉల్లిపాయలను పెద్ద సైజు ఉన్న ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి డీప్ ఫ్రైకి నూనె పెట్టుకొని ఉల్లిపాయలను ఫ్రై చేసిన తర్వాత ఇలాగ రెడీ అవుతుంది. దాన్ని మరొక గిన్నెలో ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్లో ఉన్న నూనె, మనం కలిపి పెట్టుకున్న చికెన్ చికెన్ మసాలా పేస్ట్, మసాలా చికెన్తో చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని ఫ్రైడ్ ఆనియన్స్తో పాటు కలుపుకోవాలి ఇలాగా. దానిలో సాజీర ఒక స్పూను, ఒక రెండు యాలకులు, ఒక రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర కూడా కొద్దిగా తగినంత వేసుకోవాలి. బియ్యం అనేది బియ్యం బాస్మతి బియ్యంలో కూడా పుదీనా కొత్తిమీర కట్ చేసి నీళ్ళల్లో కడిగి వేసుకోవాలి. బాస్మతి బియ్యం అనేది ఇలాగా ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఒక మనం చేత్తో తీసుకునేలా అంటే మూడు ముక్కలాగా అయితే బాస్మతి బియ్యం అనేది కరెక్ట్గా ఉడికినట్టు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చికెన్ కర్రీలోకి బాస్మతి రైస్ని ఇలాగా వేసుకోవాలి. బియ్యం బియ్యాన్ని అన్నాన్ని ఉంచిన తర్వాత అన్నంలో మిగిలి ఉన్న నీళ్ళను కొద్దిగా ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని పైనంగా ఇలాగ పోసుకోవాలి. బాస్మతి బియ్యం ఉడికించిన నీళ్ళను పైనంగా ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా కొత్తిమీర, కొద్దిగా నెయ్యి వేసి మూత పెట్టి ఒక అన్నం అనేది ఉడికే వరకు ఒక ఐదు ఒక పది నిమిషాల పాటు అలాగే ఉడికించేసేయాలి. తర్వాత చాలా చాలా టేస్టీ అయిన చికెన్ బరి బిర్యానీ. Thanks for watching.